నమస్కారం. ఈరోజు మనం G seven summit గురించి తెలుసుకుందాం. G seven అంటే గ్రూప్ ఆఫ్ సెవెన్. ప్రపంచంలోని అత్యంత ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశాల నాయకులు ప్రతి సంవత్సరం ఏర్పాటు చేసుకునే సమావేశాలను G seven శిఖరాగ్ర సమావేశాలు అంటారు. వాణిజ్యం, భద్రత మరియు పర్యావరణ సుస్థిరతతో పాటు ప్రపంచ సమస్యలపై చర్చించడం, ఆపై సమన్వయం చేయడం ఈ శిఖరాగ్ర సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశ్యం. America, Canada, France, Germany, Italy, Japan, Britain దేశాలు G seven దేశాలుగా పరిగణించబడతాయి. ఈ బృందం తనని తాను విలువలతో కూడిన సమాజంగా పరిగణిస్తుంది. స్వాతంత్ర్యం, మానవ హక్కులు, ప్రజాస్వామ్యం, చట్టపాలన, సుసంపన్నత, సుస్థిరాభివృద్ధి దీని ప్రధాన సూత్రాలు. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నాటి ఆర్థిక సంక్షోభానికి సాధ్యమైన పరిష్కారాలు చర్చించడానికి ఆరు దేశాల నేతలు సమావేశమయ్యారు. మరుసటి ఏడాది ఈ బృందంలో కెనడా కూడా చేరింది. ఈ G seven దేశాల మంత్రులు, అధికారులు ఉమ్మడి ప్రయోజనాల అంశాలు చర్చించడానికి ఏడాది పొడవునా సమావేశమవుతూ ఉంటారు. ప్రతి సభ్యదేశం ఒక్కో ఏడాది G seven అధ్యక్ష బాధ్యతను తీసుకుంటుంది. ఆ దేశమే ఆ సంవత్సరానికి కీలకమైన రెండు రోజుల శిఖరాగ్ర సదస్సును నిర్వహిస్తుంది. ప్రపంచ భద్రత, ఉగ్రవాదం, వాణిజ్యం, వాతావరణ మార్పు, లింగ సమానత్వం వంటి ఇతర అంశాలు, క్లిష్టమైన ప్రపంచ సవాళ్లను పరిష్కరించే లక్ష్యంతో G seven దేశాల నాయకులు చర్చలు జరుపుతారు. వార్షిక శిఖరాగ్ర సమావేశం ముగిసిన అనంతరం సభ్య దేశాలు ఆమోదించిన అంశాలను వివరిస్తూ ఒక ప్రకటన విడుదల చేస్తారు. ఈ సమ్మిట్లో హాజరయ్యే వారిలో G seven దేశాల ప్రభుత్వాధినేతలతో పాటు యూరోపియన్ కమిషన్ అధ్యక్షుడు, యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు కూడా ఉంటారు. ఈ సంవత్సరం G seven summit ఇటలీలో జరిగింది. ఈ సమ్మిట్లో చాలా అంశాలు చర్చించుకున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై G seven దృష్టి కేంద్రీకరించబడింది. సమావేశం అనంతరం ఉక్రెయిన్కు G seven యొక్క బలమైన ఐక్యత సహాయం కొనసాగించాలని ప్రకటన విడుదల చేశారు. స్వస్తి.